Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈరోజు నీకు ఒక మంచి చిరు కానుక అందిస్తున్నాను బిడ్డ, విని తప్పకుండా నువ్వు స్వీకరించు, వింటే నీకే తెలుస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఆ చిరుకానుక ఏంటి అందిస్తున్నారు, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తాయి. అలాగే వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు, తల్లి నీకు ఒక చిరు కానుక అందివ్వాలనుకుంటున్నాను, తప్పకుండా నువ్వు శ్రద్ధగా విని అందుకో బిడ్డ. నువ్వు ఈరోజు ఒక విషయం గురించి ఒకరితో చెప్పాలి, ఒక విషయాన్ని, ముఖ్యమైన విషయం గురించి ఎవరితో పంచుకోవాలి అని చెప్పి వెళ్తున్నావు కదా, తప్పకుండా ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. నువ్వు ఏ కార్యక్రమం అయితే తలపెడతావో, ఏ విషయం గురించి అయితే నీవు కావలసిన వారిని అడగటానికి వెళ్తున్నావో తప్పకుండా ఆ విషయం మంచిగా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి ఆందోళన, అయ్యో జరగదేమో అనే వ్యతిరేక ఆలోచన లేకుండా వెళ్ళు, తప్పకుండా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఈ విషయం గురించే కదా గత ఒక వారం రోజులుగా, పది రోజులుగా నువ్వు మదన పడిపోతూ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి సతమతమవుతున్నావు. ఆ విషయం నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎవరికీ తెలియకూడదు, ఎవరికీ వచ్చి చెప్పకుండా రహస్యంగా ఉంచాలి అనే అభిప్రాయం ఇది. కానీ ఇందులో తప్పేమీ లేదులే. ఎందువల్లంటే నువ్వు సమకూర్చుకున్న ఏర్పాట్లు, నువ్వు జరగాలనుకున్న పని గురించి నువ్వు అనుకున్న విధానం, ఇదంతా అందరికీ తెలియాల్సిన అవసరం కూడా లేదు. తెలిస్తే ఎలాంటి ఆపదలు వస్తాయో, ఎలాంటి అడ్డంకులు వస్తాయో అని నీ భయం. ఇందులో ఒక న్యాయమైన ఆలోచనే నీది. కాబట్టి నీ ఆలోచన నేను సమర్థిస్తున్నాను తల్లి. నీ కుటుంబం కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం, నీ జీవితం కోసం చేస్తున్న ఒక ఆరాట ప్రయత్నం కాబట్టి దీనిలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి నిన్ను పూర్తిగా నేను ఆమోదిస్తున్నాను, నేను నిన్ను పూర్తిగా ఆశీర్వదిస్తున్నాను కూడా. ఎందువల్లంటే నా బిడ్డ పనులు అన్నీ సక్రమంగా పూర్తవ్వాలని ఈ తండ్రికి కూడా ఆశగానే ఉంటుంది కదా. నువ్వు చేసే పని ఏదైనా తప్పుగా వెళ్తుంది అన్నప్పుడే నేను అడ్డుకుంటాను తప్పితే, నువ్వు మంచిదే చేస్తున్నావు, మంచి విషయం కోసమే తలపెడుతున్నావు అన్నప్పుడు నేను సహకరించకుండా ఎలా ఉంటాను చెప్పు. తప్పకుండా నీ పని పూర్తవుతుంది, నువ్వు అనుకున్న విధంగానే నెరవేరుతుంది. నువ్వు కలవలసిన వాళ్ళని కలిసి ఆ విషయం గురించి మాట్లాడి మంచిగా ఆ పని పూర్తి చేసుకుంటావు. ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఇన్ని రోజులుగా ఎందుకు బాబా ఇన్ని అడ్డంకులు వచ్చాయి అని నువ్వు అనుకోవచ్చు. ఇక మీద అలా జరగదు తల్లి. దేనికైనా ఒక ముగింపు కాలం, ఒక పులి స్టాప్ అనేది ఉంటుంది కదా, ఆ పులి స్టాప్ సమయం అనేది ఇది వచ్చింది. ఇక నుంచి నువ్వు ఏ పని చేసినా, ఈ పనే కాదు, ఏ ఒక్క విషయం తలపెట్టినా, ఏ ఒక్క పనిలో నువ్వు వేలిపెట్టినా అది మంచిగా సక్సెస్ అయ్యేలా, అది తప్పకుండా నీకు అనుకూలించేలా జరుగుతుంది. ఎందువల్లంటే ఇప్పుడు నుంచి నీ కాలం బంగారు కాలంగా మారిపోయింది. నీకు అందిస్తున్న చిరుకానుక ఇదే. నీకు తప్పకుండా అన్నీ కలిసొచ్చేలా నీకు కాలాన్ని నేను సమకూర్చి పెట్టాను. నీ ఓపిక, నీ నీ ఓపికకు తగ్గ ఫలితం అనేది వచ్చింది బిడ్డ. ఓపికగా ఉండు బిడ్డ అని చెప్పి నేను చెబుతూ ఉన్న మాటల్ని నువ్వు తూచా తప్పకుండా ఆచరించి ఎదురు చూసి ఎదురు చూసి నీకు ఆ పని జరగాలి ఇన్ని రోజులు అనే ఒక ఆలోచన ఉన్నా కూడా నా సాయి చెప్పాడనే ఒకే ఒక నా మాట కోసం ఎదురు చూశావు, ఓర్పుగా ఉన్నావు. ఆ సహనానికి మించిన ఆయుధం ఏముందమ్మా? కాబట్టి నీ సహనం కోసం ఈ యొక్క ఫలితం అనేది నీకు అందిస్తున్నాను. సంతోషమే కదా బిడ్డ. ఇక నుంచి ఏ విషయానికి నువ్వు ఆందోళన పడనవసరం లేదు, దై భయపడనవసరం లేదు. ధైర్యంగా ఉండు. నీకు ధైర్యాన్ని నీరు నూరిపోయటానికి, నీ మనోబలాన్ని పెంచడానికి నేనున్నాను కదా. నా బిడ్డ మనోబలాన్ని పెంచి ధైర్యంగా గల ఒక సాహసరాలివంతులుగా నేను తీర్చిదిద్దుకుంటాను. ఎందువల్లంటే ధైర్యంగా ఉంటేనే ఏదైనా సాధించే ఒక తునిపు అనేది వస్తుంది. ఆ ధైర్యం వల్లే నువ్వు ముందుకి అడుగు వేయగలవు. అదే ధైర్యం లేకుండా జరుగుతుందో జరుగుదో, ఏ అడుగు ముందు పెడితే ఏమవుతుందో అని భయపడుతూ ఉంటే నువ్వు ఇంకా సాధించాల్సిన విజయం ఎక్కడ నీకు అందుతుంది చెప్పు? అక్కడే ఆగిపోతే ముందుకి ఎలా వెళ్తావమ్మా? దానికోసంగా నువ్వు ధైర్యాన్ని ఒంటి నిండా నింపుకోవాలి. నీ భయాన్నంతా పక్కన పెట్టి, నా సాయి ఉన్నాడు కదా, నాకెందుకు భయం, ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క అనే ఒక తునిచెలతో నువ్వు ముందడుగు వేసి ఏ పనినైనా సాధించగలిగే ఒక పట్టుదల వ్యక్తిగా మారుతావు. అలా మారేలా నేను తీర్చిదిద్దుకుంటాను. నీలో ఎప్పుడైతే ఈ ధైర్యం అనేది మేల్కొల్పిందో అప్పుడు భయం పారిపోతుంది, విజయం నీ సొంతం అవుతుంది బిడ్డ. కాబట్టి నీ ఆశలన్నీ ఇక నెరవేరుతాయమ్మా. నీ మనసులో ఉన్న ఆశలు కోరికలు నాకు తెలుసు కదా, కాబట్టి తప్పక నెరవేరుస్తాను. అదేంటి బాబా, ఇన్ని రోజులుగా కూడా నా మనసులో ఉన్న కోరికలు నీకు తెలుసు కదా, కానీ ఎందుకు ఇన్ని అడ్డంకులు వచ్చాయి? నేను చేసే పని ఎందుకు కలిసి రాలేదు? నా ఆశలు ఎందుకు తీరలేదు? నా కోరికలు అప్పుడు నీకు వినిపించలేదా? వినిపించి వినిపించినట్టు ఉన్నావా అని ఎన్ని ప్రశ్నలు నన్ను అడుగుతున్నావే బిడ్డా. దేనికైనా కూడా కాలం నేరం అనేది కావాలి కదమ్మా. ఏదో ఏ సమయంలో జరగాల్సింది ఆ సమయంలో జరిగితేనే దానికి ఒక విలువ ఉంటుంది. నీవు కోరిన వెంటనే నీ కోరికలు తీరటం, నువ్వు అడిగిన వెంటనే నీకు కావాల్సింది నీ చేతికి వచ్చినట్లయితే దానికి విలువ అనేది ఉండదు. నువ్వు దాన్ని కోల్పోయినప్పుడు అంత ఈజీగా తీసుకుంటావు. కానీ ఒక కష్టపడి ఎదురు చూపులతో వచ్చిన ఒక బహుమతి కానీ ఒక ఫలితం కానీ నిన్ను ఎంతో సంతృప్తి పరచటంతో పాటు నువ్వు జీవితాంతం దాన్ని భద్రంగా దాచుకునేలా, దాని విలువ తెలిసేలా చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది అంత ఈజీగా రాదు బిడ్డ. ఎప్పుడైనా సరే మనం కష్టపడి దాన్ని ఎదురు చూసి కావాలని ఆరాటపడి దాంతో కావాలి దాని అడ్డంకులు వచ్చిన వాటితో పోరాడి సాధించిన దానికి ఎంతో విలువ ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం భద్రంగా దాచుకుంటాం, దాన్ని పోగొట్టుకోకుండా మనం భద్రపరుచుకుంటాం. దాన్ని పోగొట్టుకునే పరిస్థితి వస్తే ఎదిరించి పోరాడతాం. ఇంత జరగాలి అంటే నువ్వు ఎదురుచూపులతో దానికి విలువ పెరిగితేనే కదా వస్తుంది. అలా కాకుండా నీకు కోరిన వెంటనే నీ చేతిలో ఒక వస్తువు అనేది వస్తే అది చేజారిపోయి పడిపోయినప్పుడు అది దానికి ఉన్న బాధ అనేది నీకు తెలియదు. సరేలే మళ్ళీ ఇంకోటి తెచ్చుకుందాం, ఇంకోటి కొనుక్కుందాం అనే ఒక భావన అనేది ఉంటుంది. అలా కాకుండా ఏదైనా సరే నువ్వు ఆశపడి ఎదురు చూస్తే దాని విలువ వేరే కదా. ఈ విషయం నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. దానికోసమే కాలం ప్రతి ఒక్కరిని కూడా కొంచెం శోధన కాలంలో నెట్టి తర్వాత అందజేస్తుంది. ఆ శోధన కాలం ధైర్యంగా దాటి ఓపికగా అనుభవించి ఎదురు చూసి పోరాడి దాన్ని దక్కించుకున్న వాళ్ళకి సంతోషం అనేది శాశ్వతమవుతుంది. దాన్ని కాపాడుకోవటానికి మీరు అనుక్షణం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటారని కాలమే నిర్ణయం చెప్పిందమ్మా. ఇదే జీవిత పరమార్థం. ఇప్పుడు అది ఈ విషయం నీకొక్కదానికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా జరగాల్సిన ఒక విషయమే జరుగుతూ ఉంటుంది. అందువల్ల నువ్వొక్కదానివే, నాకొక్కదానికే ఈ కష్టాలు, నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అనే ఒక ఆలోచన నువ్వు తుడిచిపెట్టేసేయి. ఇది అందరికీ జరిగేదే, అందరూ ఎదుర్కోవాల్సిందే. కాబట్టి నువ్వు ఎటువంటి చింత వద్దు, అన్నీ సరైన కాలానికి సరైన సమయంలో నిన్ను చేరుతాయి. ఇక నీ ఓపికకి, ఎదురుచూపులకి, నీ ప్రయత్నాలకి కాలం అనేది దగ్గర పడింది కదా. నీకు వచ్చే కానుకని అందుకో, తప్పకుండా నీకు అంతా విజయమే కలుగుతుంది. ఏది చేసినా అందులో నీకు జయం బిడ్డ. ఈ బాబా మీద నమ్మకంతో నువ్వు ఉన్నావంటే నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.